సర్వే నెంబర్లో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు, 294 సర్వే నెంబర్లో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు. సిపిఎం, సిపిఎం.
ఇళ్ల స్థలాలు. CPM, CPM, CPM.
Amin Nagar అట్లే న్యూ అమీన్ నగర్ సంబంధించి పేదలకి 294 ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ స్థలాల్లో జెండా పార్టీ ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకొస్తున్నాం. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి పేదలకు సంబంధించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే గత 6 నెలల నుంచి అనేక రూపాల్లో ఆందోళన చేశాం. అమీన్ నగరు, న్యూ అమీన్ నగర్ ఈ ప్రాంతాలకు సంబంధించి ఇది ఈ మధ్య కాలంలో పెరిగిన ఏరియా. ఇది ఈ 10 ఏళ్లలో న్యూ అమీన్ నగర్ అనేది ఏర్పడింది. గతంలో పట్టణంలో అమీన్ నగర్ ఉంటే దాంతో రైల్వే కట్ అవతల యువతల న్యూ అమీన్ నగర్గా దాదాపు ఒక 500-600 ఇండ్లు ఈరోజు పేదలు ఇక్కడ నివాసం ఉన్నారు. దీంట్లో ఎక్కువ భాగం బాడిగ ఇండ్లు కట్టుకునే బాడిగలు చెల్లించే వాళ్ళే, ఎవరికి సొంత ఇల్లు లేవు. అందుకని 6 నెలలు, గత 4 నెలల నుంచి ఇప్పటికి 3 సార్లు రెవెన్యూ అధికారులకు అర్జీలు ఇచ్చుకున్నాం, వాళ్ళకి సమస్యను చెప్పాం. సచివాలయాల్లో ఇచ్చినాము, అట్లే రెవెన్యూ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చినాం, అట్లే కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము ఆందోళన చేసి అక్కడ కూడా మాకు అర్జీలు ఇచ్చాము, మేము పరిష్కారం చేయండి, మాకు ఇళ్ల స్థలం ఇవ్వండి అని చెప్పేసి 3 సార్లుగా ఆందోళన చేశాం. అయినా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు స్పందించలేదు. కాబట్టి ఈ రోజు ఇక్కడే న్యూ అమీన్ నగర్ సంబంధించి ఈ గుట్టకు ఆనుకుని ఉన్నటువంటి 294 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో దాదాపు 50 ఎకరాల దాకా ఈ భూమి ఉంది. గతంలో కూడా ఇక్కడ జగనన్న లేఅవుట్ వేసి పేదలకు ఇవ్వాలని చూశారు, మళ్ళీ ఆపేశారు. అది ఎందుకు ఆపేశారో ఏమో కారణమే తెలియదు. కానీ అయితే ఇక్కడ పేదలకి ఇళ్ల స్థలం ఇవ్వడానికైతే అనుగుణంగా ఈ స్థలం ఉంది. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే ఇక్కడ న్యూ అమీన్ నగర్ సంబంధించి, అమీన్ నగర్ సంబంధించి మీకు అర్జీలు ఇచ్చుకున్నామో వాటిని పరిష్కారం, వాటిని ఎంక్వైరీ చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే తెలుగుదేశం ప్రభుత్వం గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాట, మేము అధికారంలోకి వస్తే 2 సెంట్లు పట్టణ ప్రాంతాలు ఇస్తామన్నారు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామన్నారు. మరి ఇప్పటికి అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. పేదలేమో ప్రభుత్వం అధికారం, తెలుగుదేశం అధికారంలోకి వస్తే మాకు 2 సెంట్ల స్థలం వస్తుంది, గతంలో జగన్ ఏమో 1 సెంటే ఇచ్చినాడు, అది ఎక్కడికి సరిపోలేదు. కనీసం తెలుగుదేశం ప్రభుత్వం వస్తే 2 సెంట్ల స్థలం వస్తుంది, కనీసం తలదాచుకోవడానికి మంచి ఇల్లు కట్టుకోవచ్చు, ప్రభుత్వం కట్టిస్తుందని చెప్పి ఆశపడి ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరమైనా కూడా ఇంతవరకు కూడా జాగా పేదలకు ఇవ్వాల. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా సరే కదిరి ప్రాంతంలో, కదిరి పట్టణంలో ప్రధానంగా వెనుకబడిన ప్రాంతంగా ఉన్నటువంటి స్లమ్ ఏరియా విభాగంగా ఉన్నటువంటి ఈ న్యూ అమీన్ నగర్ ప్రాంతాల్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అలాగే ఇక్కడ ఎవరైతే ఇప్పటిదాకా అర్జీలు ఇచ్చుకున్నామో వాటిని ఎంక్వైరీ చేయాలి. లేని పక్షంలో వారం 10 రోజుల్లో రెవెన్యూ అధికారి సమస్య పరిష్కారం చేయకపోతే, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే మేము ఇక్కడే గుడిసెలు వేసుకుంటాం. దీనికి పూర్తిగా రెవెన్యూలే బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ అధికారులకు తెలియజేస్తాను. ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు కోరుతా ఉన్నాం.